తర్వాత దిగొచ్చు రేపు.
గౌరవనీయులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీ ప్రకటన మేరకు నేడు డిసెంబర్ ఆరున స్మారక దినం జరుపుకొని వీర్ బాల్ దివస్ దినంగా మేము జరుపు జరుపుకొని గురు గోవింద్జీ పుత్రుడైనటువంటి అజిత్ సింగ్, జుజార్ సింగ్, జోరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దాదాపు పదిహేడు వందల ఐదు క్రీస్తుపూర్వం పదిహేడు వందల ఐదు శతాబ్దంలో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అప్పుడు పాలిస్తున్నటువంటి అర- ఔరంగజేబ్ వారి సైన్యమైనటువంటి వజీర్ ఖాన్, నవాజ్ వజీర్ ఖాన్ వీరిపై ద- దౌర్జన్యంగా మీరు మత మార్పిడి చేసుకోవాలా, మా ఇస్లాం మతంలోకి రావాలా అని వారు చెప్పడం వల్ల వీరు ఎంతో ధైర్యంతో వా ఔరంగజేబును కానివ్వండి, వజీర్ ఖాన్ కానివ్వండి, వారితో పోరాడి మేము మా మతాన్ని గౌరవిస్తాం, మేము మతంలో ఉంటాం, మేము మతం మార్చుకోమని ధైర్య ధైర్యంగా వారికి చెప్పడం జరిగింది. అయితే వారు మీరు మతం మార్చుకోకుంటే మేము మిమ్మల్ని సజీవ దహనం చేస్తామనంటే మేము చావుకైనా తెగిస్తాం, కానీ మేము మతం మార్చుకోమని వారు మరణించడం జరిగింది. వారి వర్ణం ఏ విధంగా ఉందంటే వీరు పుత్రులైనటువంటి గురు గురు గోవింద్జీ పుత్రులైనటువంటి అజిత్ సింగ్ గారిని, జూజర్ సింగ్ గారిని, జోరావర్ సింగ్ గారిని, ఫతేహ్ సింగ్ గారిని వీరిని సజీవంగా పెట్టి తిరుగుల గోడగట్టి సజీవ దహనం, సజీవంగా జ- సజీవ స- సమాధి చేయడం జరిగింది. వారు చాలా మట్టుకు పోరాటం చేయడం జరిగింది ఈ సైన్యం పైన. మేము ఖచ్చితంగా మేము మతం మార్చుకోం, మేము హిందూ మతంలో ఉంటాం, మేము హిందూగానే బతుకుతామని వారు ప్రాణత్యాగం చేయడం జరిగింది. మనం చరిత్ర చూసినట్టు చూసినట్టయితే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఆ బ్రిటిష్ వారితో పోరాడినే మనం మన చరిత్ర చెప్తా ఉంది. గతంలో పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ చాలా మటుకు ఇలాంటి పోరాట యోధుల చరిత్రను ప్రజలకు తెలియనీయకుండా కప్పిపుచ్చడం జరిగింది. స్వతంత్ర కంటే పూర్వం చాలా శతాబ్దాల క్రితం మనం చూసినట్టయితే ఇక్కడ పాలించినటువంటి మొఘలుగా మొఘళ్ళ మొఘళ్ళకు హిందూ దేశం పట్ల, హిందూ జాతి పట్ల మేము అంకిత భావంతో ఉంటామని ఎంతో మంది ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ నాయకత్వంలో ప్రధాని నరేంద్ర మోడీజీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ అప్పుడు ప్రాణత్యాగం చేసినటువంటి చరిత్రకారులను, వీరులను మనం ఇప్పుడు వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. నేటి సమాజం, నేటి యువత చరిత్రను తెలుసుకొని ముందుకెళ్లాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము ఈరోజు జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్క భారతీయుడు భారతీయత పట్ల, హిందూ మతం పట్ల, దేశం పట్ల అంకిత భావంతో ఉన్- ఉండి ముందుకు వెళ్ళాలని నేను సవినయంగా కోరుకుంటూ ఈ కా- ఈ- ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై జై హింద్, జై హింద్.
భారతదేశాన్ని మొఘలాయులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఈ దేశంలో ఆ మొఘలాయులు ఒక చేతిలో ఖురాన్, మరో చేతిలో తలవారు పట్టుకుని హిందూ ధర్మాన్ని వదిలి ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాలి, పడితే ఖురాన్ పట్టండి, లేదంటే మీ యొక్క శిరస్సును మేము ఛేదిస్తామని చెప్పి మొఘలాయులు హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద దారుణాలు చేస్తున్నటువంటి కాలంలో గురు గోవింద్ సింగ్ ఈ మొఘలాయులతో యుద్ధం చేస్తున్నప్పుడు తన నలుగురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులు అయినటువంటి తొమ్మిది నుంచి పదహారు సంవత్సరాలు కలిగినటువంటి జోర జోరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ వీళ్ళిద్దరిని వాళ్ళ అమ్మమ్మ దగ్గర వదిలేసి ఆ అమ్మమ్మ వీళ్ళను సంరక్షి సంరక్షించుంటూ ఆ యొక్క మొఘలాయుల నుంచి వీళ్ళని కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ కొందరు ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గుల కారణంగా వాళ్ళు పట్టుబడడం, వాళ్ళను జైల్లో ఉంచి అహర్నిశలు నిద్ర రాకుండా చలిలో ఉంచి, చలి ప్రాంతంలో ఉంచి భోజనాలు పెట్టకుండా నిర్బంధించినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఇస్లాం రాజు వీళ్ళను తీసుకొచ్చి ముందర తీసుకొచ్చి మీరు ఇస్లాం మతాన్ని స్వీకరించండి, మిమ్మల్ని వదిలేస్తానని చెప్పి కోటాను కోట్ల రూపాయలు బంగారాన్ని ముందటి నుంచి మాట్లాడినా కూడా ఆ చిన్న పిల్లలు, నునుగుర్ని మీసాలు రానటువంటి ఆ చిన్న యువ కిషోరాలు వాళ్ళకు భయపడకుండా మేము ఈ దేశం కోసం, ధర్మం కోసం ప్రాణ త్యాగానికి సిద్ధం, కానీ మేము ఖచ్చితంగా ముస్లిం ఇస్లాం మతం స్వీకరించము, ఇస్లాం మతం స్వీకరిస్తే మేము ప్రాణంతో ఉంటాము అంటే నువ్వు కూడా ప్రాణంతో ఉంటావా జీవితాంతం అని చెప్పి ప్రశ్నించినటువంటి ఆ బాల బాలల యొక్క ధైర్యాన్ని చూసినటువంటి అతను వీళ్ళు వీళ్ళని చంపేయాలన్న ఆలోచనతోటి వీళ్ళకు జీవ సమాధి చేసే ప్రయత్నం చేయడం జరిగింది. వీళ్ళను గోడ కట్టడం జరిగింది వాళ్ళను బతుకుంటాం కానీ కానీ ఆ సమయంలో ఆ గోడ కూలిపోవడం కారణంగా ఆ యొక్క తేదీని అంటే డిసెంబర్ ఇరవై ఐదును మార్చి ఇరవై ఆరో రోజు వాళ్ళను బలి ఇవ్వడం జరిగింది. ఆ బలి బలినే ఈరోజు మనము వీర్ బాల్ దివస్గా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఇలాంటి దేశంలో జరిగినటువంటి సంగతులను గంగాధర్ గారు చెప్పినట్టు ఈ యొక్క కాంగ్రెస్ కావాలని చెప్పి మతోన్మాదులకు భయపడి ఇస్లాము ముస్లిం యొక్క ఓటు బ్యాంకు కోసం అసలు వాస్తవ చరిత్రను భారతీయులకు తెలియజేయకుండా మనల్ని కూడా బలి బలిపీఠం మీద ఎక్కించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా నేటి యువకులకు నేను చెప్తున్నాను, బాలకులకు యువకులకు చెప్తున్నాను, చిన్న చిన్న సమస్యలపైన మీరు చాలా మంది ఈ మధ్య కాలంలో ఆత్మహత్య చేసుకుంటున్నా ఉన్నారు. ఇలాంటి చరిత్రలు, ఇలాంటి భగత్ సింగ్ చరిత్ర, ఆజాద్ చంద్రబోస్ చరిత్ర, ఇలాంటి మేధావుల చరిత్రలు, ప్రాణ త్యాగాలు చేసిన చరిత్రలు చదివితే చిన్న చిన్న సమస్యలకు మీరు అధైర్యపడకూడదని, ప్రతి సమస్యను మనము ఎదుర్కొని ఈ దేశం కోసం, ధర్మం కోసం మనం బతకవలసిన అవసరం ఉందని, అంతేకాకుండా ఈ యొక్క ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క భారత్ ఈ యొక్క బలిదాన దివస్, బాల బలిదాన దివస్ నిర్వహించినటువంటి భారత జనతా పార్టీకి, అదేవిధంగా ఆ, అధ్యక్షుడైనటువంటి ఆ, ఉదయ ఉదయ్ గారికి ధన్యవాదాలు చేస్తాము.
భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9news ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.